ఉరుము ముందా మెరుపు ముందా అంటే దీనికి సమాధానం మెరుపు ముందు కనిపిస్తుంది, కొద్ది సెకండ్ల తర్వాత ఉరుము వినిపిస్తుంది. ఎందుకంటే కాంతి వేగం ధ్వని వేగం కన్నా చాలా ఎక్కువ. మెరుపు అనేది భారీ విద్యుత్ స్పార్క్. ఇది సెకన్కు three into ten to the power of eight మీటర్ల వేగంతో, అనగా మూడు లక్షల కిలోమీటర్లు పర్ సెకండ్ వేగంతో ప్రయాణిస్తుంది. అయితే ధ్వని మాత్రం సెకనుకు మూడు వందల నలభై మీటర్లు పర్ సెకండ్ వేగంతో ప్రయాణిస్తుంది. అందువల్ల కాంతి మన కంటిని చేరిన తర్వాత కొన్ని సెకండ్లకు ఉరుము వినిపిస్తుంది. మెరుపు ఏర్పడినప్పుడు అది గాలిని తీవ్రంగా వేడి చేస్తుంది. ఇది వేగంగా వ్యాకోచించడానికి కారణమవుతుంది. ఈ వేగవంతమైన వ్యాకోచం వల్ల ఉరుము అనే శబ్దం ఏర్పడుతుంది. ఈ వేగ వ్యత్యాసం వల్ల మనం మెరుపును చూసిన తర్వాత ఎన్ని సెకండ్లకు ఉరుమును వింటామో దీన్ని లెక్కించడం ద్వారా తుఫాను ఎంత దూరంలో ఉందో అంచనా వేయొచ్చు.